ఇక్కడ కనిపిస్తున్న ఈ రైతు పేరు బానయ్య. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలోని గోదారిగూడ గ్రామానికి చెందిన రైతు. తనకున్న 3 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఆహార పంటలతో పాటు అరెకరం విస్తీర్ణంలో పలు రకాల పూలను సాగు చేస్తున్నారు. ఉన్నది కొద్దిపాటి పొలమే అయినా గత 15 సంవత్సరాలుగా వేసవి సీజన్లో పూల తోటల్ని సాగు చేస్తూ ఆ పరిమళాలను గ్రామ ప్రజలకు అందిస్తూ ఆదాయాన్ని పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. బానయ్య తనకున్న 3 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో 2.5 ఎకరాల్లో మొక్కజొన్న, పత్తి, సోయాతో పాటు కూరగాయలు పండిస్తున్నారు. మిగిలిన అరెకరంలో మల్లె, చామంతి, కనకాంబరాలు, గులాబీ వంటి వివిధ రకాల పూల మొక్కల్ని పెంచుతున్నారు. ఇందులో అత్యధికంగా చామంతి, మల్లెపూలు సాగు చేయగా ఈ పూలతో ఓ చిన్నపాటి కుటీర పరిశ్రమను తన వ్యవసాయ క్షేత్రంలోనే కొనసాగిస్తున్నారు. కోసిన పూలను మార్కెట్లకు తీసుకువెళ్లకుండా, దళారులకు ముట్టజెప్పకుండా పూల జడలుగా, విడి పూలుగా పొలం వద్దే అమ్ముతూ కుటుంబాన్ని పోషిస్తున్నారు.
నాది చిన్నపాటి వ్యవసాయం, 3 ఎకరాల భూమిలో వ్యవసాయం చేసుకుంటూ నా చిన్న వయసు నుంచే చేసుకుంటూ బతుకుతున్నాము. ఇప్పుడు నాకు 5 ఆడపిల్లలు. వీళ్ళు చదువులో ఇంటర్ వరకు చదివినారు. ఇప్పుడు పెద్దోళ్ళు ఇద్దరు పిల్లలకి పెళ్ళి అయిపోయింది. 3 పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఒకటి ఇంటర్ 7th వరకు ఉన్నారు. వీళ్ళు మాతోనే చేనులో పని చేసుకుంటూ మళ్ళీ ఇంకో 10 మంది లేబర్ కూడా మా దగ్గర ఎప్పుడు పని చేసుకుంటూ గత 10-15 సంవత్సరాల నుంచి పూల తోటలు పెట్టి ఇప్పుడు ఒక లెవెల్కి వచ్చినాం మేము. ఇంతకుముందు చిన్న చిన్న వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళమే. దీంట్లో కామస్కమ్ ఇక్కడ ఒక 10 మంది లేబర్ అయితే మా చేతిలో రోజు 10 మంది లేబర్ ఉంటారు మినిమం. పోతే లేబర్ ఖర్చులు పోను మాకు ఎట్లయినా కానీ ఒక 1,50,000 2 లక్షలు ఈ 2-3 నెలల సీజన్ ఉంటుంది. మార్చి, ఏప్రిల్, మే 3 నెలల పెళ్లి సీజన్లో మాకు కమస్కం ఒక 2 లక్షలు అయితే లేబర్ కూలి పోను మిగులుతాయి.
అర ఎకరం పూల మొక్కల సాగుకు 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి అవుతోందని, అన్ని ఖర్చులు పోను పూల అమ్మకం ద్వారా ఎంత లేదన్నా 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఆదాయం వస్తుందంటున్నారు బానయ్య.
పిల్లలు పూల దండలల్లుడు, పూలు తెంపుడు, పెళ్లి దండలల్లుడు, జడకొప్పులల్లుడు ఇవన్నీ పిల్లలు చేసి మనకు మంచి వర్క్ చేస్తున్నారు. సో అక్కడ చదువుతున్నారు, ఇక్కడ సెలవుల టైంలో మనకి ఇంటికాడ వర్క్ చేస్తున్నారు. ఇక ఈ 3 ఎకరాలు నాకు ఉన్నదే మొత్తం 3 ఎకరాలు. 3 ఎకరాల సగం ఎకరము పూల తోట, మిగతా 2 ఎకరాలు సోయా, పత్తి ఇట్లాంటి పంటలు వేసుకొని ఒక లెవెల్లో మేము బతుకుతున్నాం. నలుగురికి ఉపయోగపడుతుంది ఈ పూల తోట.
ఇక తండ్రికి తగ్గ కూతుళ్ళు అనిపించుకున్నారు బానయ్య కూతుళ్ళు. బానయ్యకు 5 ఆడపిల్లలు. ఇందులో 2 ఆడపిల్లలకు పూల తోటల ద్వారా వచ్చిన ఆదాయంతోనే పెళ్లిళ్లు చేశారు. మిగిలిన 3 అమ్మాయిలు ప్రస్తుతం చదువుకుంటున్నారు. ఇక వేసవి సెలవులు కావటంతో తన తండ్రికి సేద్యంలో చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు ఈ అమ్మాయిలు. పొలం పనుల్లో పాలు పంచుకోవడంతో పాటు కోసిన పూలను మాలలుగా, దండలుగా కట్టి విక్రయిస్తున్నారు. ఇలా పూల తోటల సాగులో నాన్నకు సహాయం అందించటం ఎంతో ఆనందంగా ఉందని బానయ్య కూతుళ్లు తెలిపారు. రంగురంగుల పూల మధ్య రోజు గడుపుతుండటం వల్ల ఎంతో ఆహ్లాదంగా ఉందన్నారు.
సిస్టర్ పైన మమత అనే పూల తోట ఉంది, మమత పూల తోట. తను మా చెల్లె. ఆ చెల్లె పైన మేము పూల తోట పెట్టినాం. మాకు ఒక 1.5 ఎకర్ నుండి మొత్తం flower బిజినెస్ స్టార్ట్ చేసినాం. దాంట్లో చేమంతి పూలు, కలర్ కలర్ చేమంతి పూలు ఉన్నాయి, ప్లస్ జాస్మిన్స్ ఉన్నాయి. ఫ్లవర్స్తో మేము జడకొప్పులు, జడమాలలు అండ్ బొకేస్ అన్నీ ప్రిపేర్ చేస్తాం. అండ్ మీకు ఎప్పుడు అయినా flowers ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేసి 15 ఇయర్స్ అవుతుంది. చిన్నప్పటి నుండి ఉన్నప్పటి నుండి మాకు ఈ flower బిజినెస్ ఉంది కాబట్టి మేము మేము బాగా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంటాం. ఈ flowers కూడా మాకు చాలా ఇష్టం. మొత్తం మా ఇంటి చుట్టుపక్కల మొత్తం flowers చెట్లు ఉండేసరికి మాకు కూడా ఇంకా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇది సీజనల్ flowers కాబట్టి సమ్మర్లో 3 lakhs వస్తుంది మొత్తం కలిపి.
నేను పుట్టక ముందు నుంచి పూల తోట నడుస్తుంది. చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ జడమాలలు చేసుకుంటూ అమ్ముతారు. మాకు ఆర్డర్స్ వస్తే మేము జడమాలలు చేస్తాం. బాగా పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు బాగా ఆర్డర్స్ వస్తాయి. అప్పుడు 2-3 అవర్స్ దాకా, నైట్ 3 అయ్యేదాకా మేము జడమాలలు చేసుకుంటూనే ఉంటాం. ఎమర్జెన్సీలో ఆర్డర్ ఇస్తే కూడా 1 అవర్లో వాళ్ళకి చేసి పెడతాం. దీని వచ్చే డబ్బులతోని ఇద్దరికి పెళ్లి చేసిండు నాన్న.
తమ స్వయం కృషితో స్వయం ఉపాధి పొందటంతో పాటు 10 మందికి ఉపాధి కల్పిస్తూ పూల తోటల సాగులో రాణిస్తున్న బానయ్య తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.